సినిమా ఇండస్ట్రీలో సినీ అవకాశాలు కొంతమందిని వెతుక్కుంటూ వస్తాయి, కొంతమందికి యాదృచ్ఛికంగా, కొంతమంది అవ్వాలని. అలా అడుగుపెట్టిన ప్రతి ఒక్కరి సినీ ప్రయాణం ఎలా సాగిందయ్యా అంటే అందరూ స్టార్ హీరోస్గా ఇండస్ట్రీని ఏలుతున్నారా అంటే అలా అని కూడా చెప్పలేం. ఎందుకంటే కొంతమంది మొదటి సినిమాతోనే బ్రేక్ నందుకొని రాత్రికి రాత్రే స్టార్ హీరోలుగా ఇండస్ట్రీని ఏలుతున్న వాళ్ళు, కొంతమంది ఎన్నో సినిమాల్లో నటించినప్పటికీ ఇప్పటికీ సరైన బ్రేక్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, కొంతమంది మొదటి సినిమాలో ఇలా కనిపించి సినిమా హిట్ అయినప్పటికీ తర్వాత ఎన్ని సినిమాల్లో నటించినా పెద్దగా గుర్తింపు రాక అవకాశాలు లేక ఇండస్ట్రీ నుండి కనుమరుగైపోయిన వాళ్ళు. ఇలాంటి కోవలోకి చెందిన ఎందరో హీరోలని మనం చూస్తూనే ఉన్నాము, మాట్లాడుకున్నాము కూడా. ఇక ఈరోజు నేను మీ ముందుగా తీసుకొస్తుంది అలా చివరి కోవలోకి చెందిన ఓ హీరో గురించి. మొదటి సినిమాతోనే హీరోగా హిట్ కొట్టేసిన అతడు అనుకున్నాడు, ఇక వరుస సినిమా అవకాశాలతో నా సినీ కెరీర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది అని. కట్ చేస్తే ఇప్పుడు అతడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో అసలు గుర్తుపట్టలేనంతగా మారిపోయి ఎలాంటి దీనస్థితిలో జీవితాన్ని గడుపుతున్నాడో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ హీరో ఎవరో కాదండి, మనకి షాపింగ్ మాల్ అన్న సినిమాతో పరిచయమైన మహేష్ బాబు. ఇతడు తమిళనాడుకు చెందిన వ్యక్తి. దుండిగల్ అనే ఓ ఊరిలో నేషనల్ లెవెల్ వాలీబాల్ ప్లేయర్గా గుర్తింపు సంపాదించుకోవాలి అని వాలీబాల్ ప్లేయర్గా అప్పటికే స్టేట్ లెవెల్లో మంచి గుర్తింపు సంపాదించుకొని ప్రాక్టీస్ చేస్తున్నాడు. అయితే ఓ రోజు డైరెక్టర్ వసంత బాలన్ అంగడి తేరు అన్న సినిమా పేరుతో ఓ సినిమాని స్టార్ట్ చేశాడు. ఆ సినిమాలో కొత్త హీరో హీరోయిన్ల కోసం వెతుకుతున్నప్పుడే అంజలి కనపడటం, అలా అంజలిని ఆ సినిమా ద్వారా వెండితెరకి హీరోయిన్గా పరిచయం చేస్తే, ఇక హీరోగా ఆ సినిమాలో నటించే సరైన వ్యక్తి కోసం చూస్తున్నప్పుడు అక్కడే వాలీబాల్ ప్లేయర్గా ప్రాక్టీస్ చేస్తున్న మహేష్ కంటపడడంతో, నువ్వు సినిమాల్లో నటిస్తావా, నేను తీస్తున్న సినిమాలోని హీరో క్యారెక్టర్కి నువ్వు సరిగ్గా సరిపోతావు, చూడటానికి కూడా అలానే ఉన్నావు అంటే అతడు ఒకటే చెప్పాట, నాకు సినిమాల్లో నటించాలని లేదు, నా ఆశయమంతా నేను నేషనల్ లెవెల్ వాలీబాల్ ప్లేయర్గా గుర్తింపు సంపాదించుకోవాలి, ప్రస్తుతానికి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను, దయచేసి సినిమాల్లో నటించమని అడగొద్దు అని చెప్పి అవకాశాన్ని చాలా సున్నితంగా వెనక్కి తోశాడు. కట్ చేస్తే కొన్ని నెలలకి దురదృష్టం కొద్దీ మహేష్కి జరిగిన ఓ ప్రమాదంలో అతడి కాలికి తీవ్రమైన గాయం అవ్వడంతో అతడి కోచు ఈసారి నువ్వు నేషనల్ లెవెల్లో ఆడలేవు, మరోసారి ప్రయత్నిద్దామని చెప్పడం. ఇక దాంతో చేసేదేమీ లేక సరే ఎందుకు నీకు సినిమా అవకాశం వచ్చింది కదా, దానివైపు ఎందుకు దృష్టి పెట్టకూడదు అని అనడంతో సరే అని తానే స్వయంగా ఫోన్ చేసి నేను మీరన్న సినిమాలో హీరోగా నటిస్తానండి అని చెప్పాడు.
అలా మొదటి సినిమా ద్వారా అనుకోకుండానే తానున్న పరిస్థితుల వల్ల హీరోగా పరిచయం అయ్యాడు మహేష్. మొదటి సినిమాలోని ఇతడి నటన ప్రేక్షకుల్ని బాగా అలరించింది. తెలుగు, తమిళ్లో రిలీజ్ అవ్వడం, తమిళ్లో అంగడి తేరు అంటూ తెలుగులో షాపింగ్ మాల్, రెండు భాషల్లో రిలీజ్ అయిన ఈ సినిమా అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్ అయి కుర్రకారుని ఒక ఊపు ఊపేసింది. కట్ చేస్తే మహేష్ ఊహించని విధంగా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పద్నాలుగు సినిమాల్లో హీరోగా నటించాడు. ఇక అంజలి సినీ కెరియర్ అయితే మలుపు తిరిగింది. వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని సినిమా అవకాశాలు తమిళ్లో, తెలుగులోను. అలాంటి అతడు ఆ తర్వాత నటించిన ఎన్నో సినిమాల్లో సినిమాల్లో నటించినా కూడా గుర్తింపు రాలేదు.
ఇన్ని.
దీని బదులు హాయిగా నేను నా వాలీబాల్ ప్లేయర్గా జీవితాన్ని గడుపున్నా ఇప్పటికల్లా నేషనల్ లెవెల్ ప్లేయర్గా గుర్తింపు సంపాదించుకొని మంచి పొజిషన్లో ఉండేవాడిని అని అనుకున్నాడట. ఆ బాధను తట్టుకోలేక డిప్రెషన్కి గురై తాగుడికి బానిసై ఇప్పుడు ఒంటరిగా జీవితాన్ని గడుపుతూ ఇంకా సినిమాల్లో నటించాలని సినిమా అవకాశం కోసం తాపత్రయపడుతున్నాడు. అలా షాపింగ్ మాల్ సినిమాతో మనకి పరిచయమైన ఆ నటుడిని కనుక ఇప్పుడు చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. గుర్తుపట్టలేనంత దీనమైన స్థితిలో అతడు జీవితాన్ని గడుపుతూ ఈ మధ్య కాలంలో తమిళ్లో ఓ ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా అతడు వెలుగులోకి రావడంతో నేను ఆ సినిమాలో నటించిన హీరోని అని చెప్తే కానీ ఎవరూ గుర్తుపట్టలేనంత పరిస్థితుల్లో ఉన్నాడండి. అదండి అసలు సంగతి. అలా ఒకప్పుడు తెలుగు వెండితెరకి హీరోగా పరిచయమై నేడు అతడు ఎలాంటి స్థితిలో ఉన్నాడో తెలిస్తే అందరం షాక్కి గురవ్వాల్సిందే. లేటెస్ట్గా అతడికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.